కార్తీక మాసమంటేనే పుణ్యమాసం. శివకేశవులకి అత్యంత ప్రియమైన ఈ నెలలో చేసే పూజలు, వ్రతాలు, అభిషేకాలు అపారమైన పుణ్యఫలం అందిస్తాయి. ఈ పవిత్ర మాసం 2025 సంవత్సరంలో అక్టోబర్ 22వ తేదీ నుండి నవంబర్ 20 తేదీ వరకు కొనసాగుతుంది. కార్తీక మాసం మొదలైన వెంటనే దేవాలయాల్లో ధ్వజస్తంభంపైన ఆకాశదీపం వెలిగిస్తారు. ఇది ఒక ఇత్తడి పాత్రలో నూనె పోసి చిన్న చిన్న రంధ్రాలు చేసి వెలిగించే దీపం. ఆకాశదీపం వెలిగించడం, దాన్ని దర్శనం చేసుకోవడం వల్ల ఇది పితృదేవతలకు మార్గం చూపుతుంది అని నమ్మకం. ఇది ఆకాశ మార్గంలో ప్రయాణించే పితృదేవతల కోసమని, వారికి దారి చూపడం కోసం అని కార్తీక పురాణం చెబుతుంది. ఈ దీపాన్ని చూసినా తలచుకున్నా ఎంతో మంచిదని, మనలో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం పోతుందని విశ్వసిస్తారు. ఇంట్లో కూడా మీరు ఆకాశదీపం వెలిగించవచ్చు. ఎత్తుగా ఒక కర్ర కట్టి దానికి దీపాన్ని వేలాడదీయండి. అది కూడా పుణ్యఫలమే.
వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.